చేసింది ఇల్లీగల్గా, అరెస్ట్ చేసింది ఇల్లీగల్గా. ఈరోజు as a railway Koduru Y S R C P ఇన్ఛార్జిగా, ఫార్మర్ ఎమ్మెల్యేగా, ఒక స్టేట్ స్పోక్స్ పర్సన్గా నేను ఆల్రెడీ ఇంటర్వ్యూ పెట్టాను. ఇంటర్వ్యూ పెట్టిన తర్వాత కూడా ఇక్కడ లేదు సార్ అంటే ఆయన పైనుంచి వరకు మాట్లాడుకుని అలువు లేదు అని చెప్తున్నాడు. ఇది చాలా దుర్మార్గమైన చర్య, చాలా హేయమైన చర్య ఇది. ఎందుకంటే ఈవెన్ సూపరింటెండెంట్ సైతం తనకు ఇష్టం వచ్చిన వ్యక్తులను ఎక్కడెక్కడికో తీసుకుపోయి అక్కడ లోపల ఏం చేస్తున్నారో మన పరిస్థితి. మాకు అనుమానాలు మాకు వ్యక్తమవుతున్నాయి, అనుమానాలు వ్యక్తమ వ్యక్తమవుతున్నాయి. ఈ విధంగా నీకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ విధంగా సబ్ జైల్లో కూడా ఈ విధంగా ఒక ప్రక్రియ, ఒక ప్రొసీజర్ లేకుండా వీళ్ళకి చేసుకున్నా అంటే ఎంతవరకు అనేది కూడా మాకు సమంజసము. అక్కడ పోసాని మురళి గారు ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఆరోగ్యం బాగా క్షీణించింది, బాగా చాలా ఇదిగా ఉన్నాడు, మాట్లాడిన పరిస్థితుల్లో కూడా ఉన్నాడంట. ఇటువంటి వ్యక్తుల్ని ఎందుకంటే మేము ఇప్పుడు సమాజంలో ఆ కన్సర్న్ పర్సన్ కొన్ని కనపడితే కొద్దిగా ఆయన కూడా ధైర్యంగా ఉంటాడు, ఒక భరోసా ఒక ఇదిగా ఉంటుంది. అటువంటి అవకాశం కూడా వీళ్ళు కల్పించకుండా పైనుంచి ఫోన్ వచ్చాయి, మేము అలౌ చేయకూడదు సార్, మీరు రాకూడదు అని చెప్పడం ఇది ఎంతవరకు ఇది అనేది కూడా ఇది ఒకసారి కూడా అర్థం చేసుకోవాలి. కంప్లీట్గా పై అధికారులకు కూడా ఇప్పుడే పై అధికారులకు మాట్లాడి ఈ యొక్క rules and regulation follow follow అవుతున్నాయా, పాటిస్తున్నారు ఇక్కడ సబ్ జైల్లో ఏమేమి చేస్తున్నామో అన్నీ కూడా పై అధికారులు కూడా మేము ఒక లెటర్ రాస్తున్నాం. పై అధికారులు కూడా ఒక లెటర్ రాసి ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఒక ఫార్మర్ ఎమ్మెల్యేగా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా నా నియోజకవర్గంలో ఆయన అరెస్ట్ చేసి ఇది అంటే నేను వచ్చి ఆయన పలకరించేదానికి లేకుండా ఉన్నా అంటే ఇంకా అతన్ని ఇంకా ఈ సూపరింటెండెంట్ని ఏమనాలో, పైనుంచి ఆ కూటమిలో ఇతను భాగస్వామిగా ఉన్నాడా, ఒక ప్రక్రియ సక్రమంగా జరుగుతుందా ఇక్కడ, పోయి అక్కడ లోపల సబ్ జైల్లో ఉన్న వ్యక్తి క్షేమంగా ఉంటాడా, క్షే సేఫ్గా ఉంటాడా, ఉండనిస్తారా అనేది డౌట్గా ఉంది.